ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం, నిన్న కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం ఒక ఆ బాధ్యతమైన బాధ్యతకి మేము కట్టుబడి ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి, పోలవరం అభివృద్ధికి, అలాగే విశాఖపట్నం అభివృద్ధికి, అలాగే కర్నూలు కానీ అనంత నలుమూలల ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి, అలాగే ఇక్కడ రాజధానిని అభివృద్ధి చేసి యువతని ఒక మంచి భవిష్యత్తుతో తీర్చిదిద్దడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆ లిక్కర్లో కానీ, అలాగే శాండ్ ఇష్యూస్ కానీ, అలాగే రాజధాని కొలబడిచిన విధానం కానీ మనం చూసాం. ఇవన్నీ చూసి ఇది ప్రజల యొక్క విధంగా విజయంగా ఆ రోజున కూటమి ప్రభుత్వానికి నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఆ రోజున మీరు ప్రజలంతా ఆశీర్వదించి ఇచ్చిన ప్రభుత్వం ఇది. చాలా బాధ్యతగా మెలుగుతాం, చాలా బాధ్యత మా మీద ఉంది. నిన్ననే మా సంవత్సరం సందర్భంగా సుపరిపాలనకి సంవత్సరం అని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన దాదాపు రెండు గంటల సేపు అసలు మనం విజనరీ, మనం ఏం చేయబోతున్నాం, ఈ సంవత్సరం ఎంత చేసాం, రేపు ఇంకా రాబోయే రోజుల్లో మనం నాలుగు సంవత్సరాలు ఎలా చేయాలి, మన జీడిపిని ఎలా అభివృద్ధి చేయాలి అనే ఒక నిజంగా చాలా వివరంగా ఆయన చెప్పారు. ఇవన్నీ మేము అంటే ఒక బాధ్యత, లా అండ్ ఆర్డర్ కానీ, అలాగే రెవెన్యూస్ కానీ, అలాగే న్యాయబద్ధంగా కానీ అన్ని రకాలుగా మేము కట్టుబడి ఉన్నాం.